ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎవరు ఊహించిన విధంగా పవన్ కళ్యాణ్ గారు వ్యూహాలు కానీ పాచికలు కానీ బ్రహ్మాండంగా పనిచేసినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొని ధీటుగా నిలబడ్డారు ఇక్కడ. దానికి తగిన విధంగా అవసరమైన సందర్భంలో అవసరమైన చోట్ల అవసరమైన నిర్ణయాలు తీసుకుంటూ తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తులో తక్కువ సీట్లు తీసుకుని కూడా దేశంలో ఎక్కడా సాధ్యం కానటువంటి 100% స్ట్రైకింగ్ రేట్ని పవన్ కళ్యాణ్ గారు సాధించారు. ఇది నిజంగా ఒక అద్భుతమైన విషయం. దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు సూచినటువంటి పరిస్థితి. అయితే ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకే పరిమితం అవుతారా అంటే ఇవాళ RK Naidu Janasena party నాయకుడు తెలంగాణలో ప్రెస్ మీట్ పెట్టి, ఆయన టీవీ సీరియల్స్లో హీరోగా పనిచేస్తారు, జనసేన పార్టీలో చేరారు. జనసేన పార్టీ నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా ఆయన ప్రచారం చేసినటువంటి పరిస్థితి. ఆయన రేపు కొండగట్టులో ఆంజనేయ స్వామి వారిని సందర్శించుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు వస్తున్న నేపథ్యంలో ఆయన ప్రెస్ మీట్ పెట్టి, రేపు పవన్ కళ్యాణ్ గారికి అందరూ సహకరించండి, పార్టీ శ్రేణులు అందరూ హాజరుగండి, ఆయన అధికారికంగా వచ్చేటువంటి కార్యక్రమం, దీక్షలో ఉన్నారు కాబట్టి ఎక్కువగా డిస్టర్బ్ చేయకండి అని పిలిపిస్తూ రాబోయే రోజుల్లో పార్టీ శ్రేణులతో పవన్ కళ్యాణ్ గారు ఒక మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. ఇక్కడ కూడా జనసేన పార్టీ ఉంటుంది, జనసేన పార్టీ కార్యకలాపాలు ఉంటాయి, జనసేన పార్టీని బలోపేతం చేస్తాం, ఒక నెల రోజుల్లోపే దానికి సంబంధించిన కార్యాచరణను ప్రకటిస్తాం, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేసేలాగా పవన్ కళ్యాణ్ గారు ప్రకటించేటువంటి అవకాశాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రకటన కోసం, ఆయన తీసుకునేటువంటి చర్యల కోసం, ఆయన ఆలోచనలు, ఆయన వ్యూహాలు ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా అయితే ఆయన వ్యూహాలు రచించి మరి బలమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించిందో, అదేలాగా తెలంగాణలో కూడా ఆయన యొక్క వ్యూహాలు ఏంటో మనకు చెప్తారు, తెలంగాణలో ఉన్నటువంటి పార్టీ కేడర్కి చెప్తారు. ఆ వ్యూహాలకు అనుగుణంగా మనం కూడా పనిచేయాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే రాబోయే రోజుల్లో పార్టీ శ్రేణులంతా అలర్ట్గా ఉండండి. జనసేన పార్టీ తెలంగాణలో లేదు అనేటువంటి మాట మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఎంతైతే జనసేన పార్టీ బలంగా ఉందో తెలంగాణలో కూడా అంతే బలంగా ఉంది. జన సైనికులు ఉన్నారు ఇక్కడ, జనసేన పార్టీ నాయకులు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేసే విధంగా చర్యలు ఉంటాయని చెప్పి ఆయన ప్రకటించినటువంటి వైనం. అంటే కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకే పవన్ కళ్యాణ్ గారు పరిమితం కావటం లేదు, భవిష్యత్తులో తెలంగాణలో కూడా ఆయన చక్రం తిప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఆయన చేసినటువంటి ప్రకటన బట్టి అర్థమవుతుంది. అంటే భవిష్యత్ రాజకీయాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జనసేన పార్టీ తన యొక్క సత్తా చాటేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలో ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి తెలంగాణలో ప్రాతినిధ్యం లేదు కనుక, ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయలేదు, అంతకు పూర్వం అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కానీ ఒక్క సీటు కూడా గెలవలేదు కనుక అక్కడ ప్రాతినిధ్యం కోసం పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నం చేస్తున్నటువంటి వైనం. అంటే భవిష్యత్తులో ఆయన సింగిల్గా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు చేస్తారా, లేకపోతే ఏదైనా రాజకీయ పార్టీతో పొత్తుతో రాజకీయాలు చేస్తారా ఏంటనే విషయం పైన ఇంకా క్లారిటీ లేదు. అంటే ఇనిషియల్గా అంటే తెలంగాణలో జనసేన పార్టీ గురించి ఇప్పటిదాకా ఎవరు మాట్లాడలేదు. అంటే ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో జనసేన పార్టీ ఓడిపోయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయలేదు. బీజేపీకి మద్దతు ఇచ్చినట్టు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ప్రకటించలే. దానికి తోడు ఆంధ్రప్రదేశ్లో అదే టైంలో పార్లమెంట్కి అసెంబ్లీకి ఎన్నికలు జరిగినాయి కాబట్టి పూర్తిగా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలపై దృష్టి పెట్టారు. కాబట్టి తెలంగాణను పట్టించుకోవాలి. కాబట్టి ఏంటంటే తెలంగాణలో జనసేన పార్టీ ఉందా లేదా అనేటువంటి ఒక సందిగ్ధం కూడా ఆ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఉంది. దానిపైన ఇవాళ RK Naidu ఇచ్చినటువంటి క్లారిటీ, తెలంగాణలో కూడా జనసేన పార్టీ ఉంటుంది, భవిష్యత్తులో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా అయితే అధికారంలోకి వచ్చారో అలాగే తెలంగాణలో కూడా ఒక బలమైన రాజకీయ శక్తిగా అవతరించడానికి, పార్టీని బలోపేతం చేయడానికి చర్యలు ఉంటాయని చెప్పి ఆయన ప్రకటించడం అనేది నిజంగా స్వాగతించాల్సిన విషయం. అక్కడ కూడా జనసేన పార్టీ కార్యకలాపాలు కొనసాగుతాయని చెప్పి మనం ఆశిద్దాం. చూద్దాం ఏం జరుగుతుంది.